హ, ఎవరూ లేరు. అయినా ఉగాది పచ్చడి చేయడానికి ఇంట్లో మామిడికాయలు కావాలా? దొంగతనానికి వచ్చిన మామిడికాయలైనా పర్లేదు, బాగానే ఉంటాయి. బస్తా డింపేస్తా. హా హా హా. అవును, ఇన్ని ఏరాను కదా, ఉప్పు కారం ఉంటే కలిసి తినొచ్చు కదా. ఉండు, మామిడి ఫోన్ చేద్దాం.
హలో,
రే సీమా, ఇక్కడ మామిడికాయలు ఏరడానికి వచ్చాను, అర్జెంట్ ఉప్పు కారం తీసుకురారా తిందంగానే.
ఎక్కడన్నా?
మన ఊరి చివరి అరటి తోటలో మధ్యలో ఉన్నారా.
అవునా?
రే సీమా సీమా సీమా,
ఆ,
వస్తూ కారం గట్టికి తింటే ముక్కు పగిలిపోవాలి.
ఓకే అన్న.
అలానే కత్తి పట్టుకునిరా, బాగా కీడు తీసుకునిరా.
ఉమ్, ఓకే ఓకే. అవును కదా, మా ఇంట్లో ఉప్పు కారం లేదు, పక్కింట్లోకి వెళ్దాం. మాయ మాయ ఉప్పు కారం కావాలి మాయా.
ఎందుకురా?
ఇసుగాడు మామిడికాయలకి వెళ్ళాడు.
వాళ్ళకి మామిడి చెట్టు లేదు కదరా.
ఎక్కడో ఉరిచివరా అంటి తోటలో ఉన్నానన్నాడు.
ఆహా, అర్థమైంది, పదరా.